జగన్మోహన్ రెడ్డి చేయిస్తున్న దాడులు, సోదాలకి నేను జంకను. ఎందుకంటే నేను ఏ తప్పు చేయనని, అసలు భయపడనని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం 10వ డివిజన్ తడికల బజార్, అరుంధతిపాలెం, స్టోన్ హౌస్ పేట తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా డివిజన్లోని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పలువురు స్థానికులు దోమల సమస్యను నారాయణ దృష్టికి తీసుకువచ్చారు. అధికారంలోకి రాగానే first under ground drainage system పూర్తి చేసి దోమలు లేని నెల్లూరు నగరాన్ని తీర్చిదిద్దుతామని వారికి హామీ ఇచ్చారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు.
నెల్లూరులో 10వ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంగా డోర్ టు డోర్ తిరగటం జరిగింది. అయితే ఏ ఏరియా అయితే ఇప్పుడు తిరుగుతున్నామో ఇది బూత్ నెంబర్ 190, 190 బూతు. ఈ బూత్లో యాక్చువల్గా ఇక్కడ రాగానే ఫస్ట్ వాళ్ళు చెప్పింది దోమలు, దోమలు, దోమలు. సార్, దోమలకి పరిష్కారం చూపించండి, అది భరించలేకపోతున్నాం అని అన్నారు. ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయితే తప్ప, అంటే పూర్తి అంటే కనెక్షన్స్ ఇవ్వాలి. అండర్ గ్రౌండ్లు వేసేస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 అప్పుడే నెల్లూరులో ఉన్న అన్ని రోడ్లలో కంప్లీట్గా పైప్ లైన్లు వేసేస్తున్నాయి. వాటికి ఇళ్ల నుంచి కనెక్షన్ ఇవ్వాలి. అదొక్కటే. ప్రభుత్వం రాగానే వెంటనే ఆ పని పూర్తి చేస్తాం అందరికీ చెప్పడం జరిగింది. అసలు ఈ ప్రభుత్వం చేస్తుంటే ఫస్ట్ 6 నెలల్లోనే అయిపోయిండేది, 6 నెలలు 3 నెలల్లో. అది పెద్ద పని కాదు, ఓన్లీ కనెక్షన్స్. కాబట్టి ఈరోజు నెల్లూరులో ఎక్కడికి పోయినా, ఏ వీధికి పోయినా, ఎక్కడికి పోయినా సార్ మిగతా ఎన్ని పక్కన దోమలు భరించలేకపోతున్నాం. ఖచ్చితంగా అదొకటి చేయటం. రెండోది వాటర్ ప్రాబ్లం అవుతుంది. అది ఇప్పుడు ఇక్కడ వస్తే ఈ కట్ట యాక్చువల్గా ఈ కట్ట మీద కొన్ని పూరిళ్ళు చిన్న చిన్నవి ఉన్నాయి. అదేవిధంగా ఆ కాలువ ఎక్కడైతే కాలువ ఉందో, ఈ కాలువని ఏమంటారు? ఈ కాలువ ఉయ్యాల కాలువ, మల్లప్ప కాలువ. మల్లప్ప కాలువ పక్కనే యాక్చువల్గా ఇల్లు వేసుకొని ఉండారు పేదలు, నిరుపేదలు. చాలా కాలం నుంచి ఎప్పుడో ఓ 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఉన్నారు. అయితే వాళ్ళ ఇంట్లో పోయే దారి కూడా 1.5 అడుగే, 1.5 అడుగు అంతకంటే ఎక్కువ లేదు. నేనే పోయి ఇచ్చాను ఇప్పుడు. కొన్ని దిగులు ఒక్క అడుగు, 1.5 అడుగు అలా ఉంది. నిజంగా అది చాలా ఇబ్బందికరమైన విషయం. అంతేకాని ఈ తాటాకుల షెడ్లో ఉండేవాళ్ళు కూడా సార్ మా పరిస్థితి ఏందంటున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే ఈ యొక్క సమస్యని టేకప్ చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి శాశ్వతంగా పర్మనెంట్ హౌస్ ఉండేటట్టుగా చేయటం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళందరికీ చెప్పాము, చేస్తాం కూడా. అంటే ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది మినిమం. అందుకనే ఆ రోజు 43,000 హౌసెస్ని టిడ్కో ఇళ్ళని నెల్లూరుకి శాంక్షన్ చేసి కట్టాం. మొత్తం ఆంధ్రప్రదేశ్లో 11 లక్షల ఇళ్ళు యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది. 11 లక్షల ఇళ్ళు, అందులో 9 లక్షల ఇళ్ళు టిడ్కో ఇళ్ళు, 2 లక్షలు ఎవరికైతే సైట్ ఉంటుందో వాళ్ళకి 2,50,000 ఇచ్చాం. వాళ్ళు చక్కగా కట్టుకున్నారు. ఈ 9 లక్షలు దాదాపు 5 లక్షలు పూర్తయినాయి అప్పుడే, మేము ఉన్నప్పుడే. కానీ వాటిని ఇవ్వాల ఇంతవరకు. ఈ మధ్య అది అక్కడక్కడ 4, 5 ఇచ్చి అది కూడా ఏంటంటే ఇన్కంప్లీట్, అంటే తర్వాత మీరు ఫినిష్ చేయలే, అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే ఆ ఇళ్ళన్నీ కంప్లీట్ చేసి ఆ ఇళ్ళన్నీ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ నెల్లూరులో ఉన్న 54 డివిజన్లో సిటీయే కాదు, సిటీ అయినా రూరల్ అయినా ఎక్కడైతే 43,000 హౌస్ కట్టు ఎన్ని ఇవ్వటం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈసారి ఈ యొక్క ప్రభుత్వం సంగతి అందరికీ తెలిసిందే, అరాచక పాలన. ఈ మధ్య రీసెంట్గా మా ఆర్గనైజేషన్లో ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అని చెప్పి, ట్రాన్స్పోర్ట్ అయితే వచ్చి బస్సులు సీ బుక్కులు అవి చెక్ చేసుకోవాలా, డాక్టర్ల ఇళ్ళు, తర్వాత వ్యాపారస్తుల ఇళ్ళు, మా పార్టీ కార్యకర్తల ఇళ్ళు, ఒక 60-70 మంది ఇళ్ళ మీద సోదాలు చేయటం అది కరెక్ట్ కాదు. అది ప్రభుత్వానికి సరైనది కాదు. ప్రజలన్నీ గమనిస్తున్నారు, ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అని ఒక పక్క చెప్తున్నారు. అసలు టీవీలో వాళ్ళు అడిగితే ఆన్సర్ లేదు సరిగా. ట్రాన్స్పోర్ట్కి డాక్టర్లకి ఏం సంబంధం? డాక్టర్లు ఏముంటాయి, టౌన్లో ఉన్న వ్యాపారస్తులు ఇళ్ళు ఏముంటాయి, కార్యకర్తలు ఇళ్ళు ఏముంటాయి? ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ట్రాన్స్పోర్ట్ చేయాలా? ఇదంతా కరెక్ట్ కాదు. ఖచ్చితంగా న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు న్యాయం చేస్తామని నమ్మకం ఉంది. నేను ఈరోజు కూడా చెప్తాను వైసీపీ నాయకులకి, ఇది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డికి ఇది పద్ధతి కాదు. ఒక 10 రోజుల క్రితం వచ్చాడు. 10 రోజుల క్రితం దాదాపు 150 మంది పోలీసులతో మెడికల్ కాలేజ్ అంతా సెర్చ్ చేశారు. డ్రగ్స్ అంట. 44 ఏళ్ల చరిత్ర ఉండే నారాయణ గ్రూప్ డ్రగ్స్ అమ్ముతామండి మేము. అసలు చెప్పేదానికన్నా, అసలు సెర్చ్ చేసేదానికన్నా ఫస్ట్ వచ్చి పోలీసు వాళ్ళు డ్రగ్స్ అమ్ముతున్నారు, గంజాయి గింజాయి అన్నారు. తర్వాత లాస్ట్కి ఆఖరాకి ఏంటంటే ఆ డ్రగ్స్ ఆఖరాకి లాస్ట్ గట్టిగా అడిగి మాకు రిపోర్ట్ ఇవ్వమంటే వాళ్ళు ఇచ్చింది ఏంటంటే హాస్పిటల్లో డ్రగ్స్ దొంగతనంగా ఇక్కడ అమ్ముతున్నారు, ఇళ్లలో దొంగతనంగా అమ్ముతారా, డాక్టర్ల ఇళ్లలో వీళ్ళలో ఏది అసలు పొంతం లేదు వాళ్ళు చేసే పనికి. కాబట్టి అధికారులకు నేను ఒకటే చెప్తున్నా, మీరు చట్టాన్ని గౌరవించండి, చట్టం ప్రకారం పోండి, మేము కూడా చట్టం ప్రకారం గౌరవిస్తాం. ఇది పద్ధతి కాదు. అయితే ఇంకా కూడా చేస్తారు, ఇబ్బంది పెడతారని నాకు తెలుసు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను జంకను, నేను భయపడను, నేను తప్పు చేయలా, మేము తప్పు చేయము, మేము తప్పు మా పిల్లలది ట్రాన్స్పోర్ట్ కాదు, వాళ్ళు ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నారు. ఆ పిల్లలకు కావాల్సిన దానికి బస్సులు ప్రొవైడ్ చేశారు, దానికి కట్టారు. ఏదైనా ఉంటే మీరు డిమాండ్ చేయండి. మీరు నిజంగా వాళ్ళు ఏదైనా కట్టాల్సి ఉంటే పలాంది కట్టాలని నోటీస్ ఇవ్వండి, వాళ్ళు కడతారు. నోటీస్ ఇవ్వలేదు అనుకోండి, అప్పుడు కోర్టుకి వేయండి, ఇబ్బంది లేదు. అసలు ఏమీ లేదు, నోటీసులు లేవు, ఏమీ లేవు, ఏమీ లేకుండానే మీ దౌర్జన్యంగా రావటం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా కరెక్ట్ చేసుకోవాలా. పర్టికులర్గా అధికారులను చెప్తున్నాను, పైన నాయకులు చెప్పినట్టు మీరు ఆడొద్దు. ఎందుకంటే మీరు 30 ఏళ్ళు సర్వీస్లో ఉంటారు. ఇది కరెక్ట్ కాదని మరోసారి తెలియజేస్తాను. Thank you. ప్రజలు నిర్ణయం చేశారు 10కి 10 తెలుగుదేశంకి. ఇప్పుడు వచ్చి 30 రోజులు 40 రోజుల్లో ఆయన ఎప్పుడు రాకుండా ఏం చేయకుండా ఒక్కసారి వచ్చి చేస్తే ఎవడు వేయరు. ప్రజలు అంత అమాయకులు కాదు. ఇప్పుడు నేను ఎక్కడికి పోయినా ప్రజలు చూపిస్తున్నారు, ఈ రోడ్డు మీరు వేశారు సార్ అని. ఇప్పుడు వస్తే వాళ్ళందరూ ఈ రోడ్డు మీరు వేశారని, సార్ ఆ డ్రైన్ మీ కాళ్ళ కిందే ఉంది, డ్రైన్ ఏది మీ కాళ్ళ కిందే, వాళ్ళు ఏమన్నా ఆ డ్రైన్ పూర్తి చేయండి సార్ అంటున్నారు. కానీ ప్రజలకు చాలా చక్కగా అన్నీ తెలుసు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి 10కి 10 ఖచ్చితంగా వస్తే అత్యధిక మెజార్టీ వస్తుంది. ఎంపీ కూడా నెల్లూరు చక్కగా అత్యధిక మెజార్టీ గెలుచుకోవడం జరుగుతుంది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.